Hello viewers, welcome to One India. చేయాల్సిన దుర్మార్గాలన్నీ చేసుకుంటూ పోవడం, ఏమీ తెలియని నంగనాచి మాదిరి అంతర్జాతీయ వేదికలపై మాట్లాడే తీరు దాయదేశానికి ఎక్కువే. నిత్యం విదేశాన్ని కక్కుతూ భారతదేశాన్ని ఏదో కష్టాన్ని తెచ్చిపెట్టడమే ఎజెండాగా కుట్ర పన్నే Pakistan కు సరైన రీతిలో షాకిచ్చింది భారత్. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ తమ దేశంలో హింసకు పాల్పడుతున్న పాక్ తీరుపై మరోసారి అంతర్జాతీయ వేదికగా భారత్ ఎండగట్టింది. పహల్గాం ఉగ్రదాడి అంశాన్ని ఐక్యరాజ్య సమితిలో లేవనెత్తిన భారత ప్రతినిధి యోజనా పటేల్ ఈ సందర్భంగా పాక్ మంత్రి ఇటీవలే చేసిన వ్యాఖ్యలను ఉటంకించారు. ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నామని పాక్ మంత్రి స్వయంగా వెల్లడించిన విషయాన్ని ఆవిడ ప్రస్తావించారు. పాక్ మీద మండిపడ్డ భారత ప్రతినిధి ఇకపై ప్రపంచం కళ్ళు మూసుకొని ఉండిపోదని హెచ్చరించారు. న్యూయార్క్లో జరిగిన ఉగ్రవాద అనుబంధ నెట్వర్క్ల బాధితుల ప్రోగ్రాంలో ఐక్యరాజ్య సమితిలో భారత్ తరపున డిప్యూటీ శాశ్వత ప్రతినిధిగా వ్యవహరిస్తున్న యోజనా పటేల్ హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా పాక్ తీరును ఆమె తీవ్రంగా తప్పుపట్టారు. సీమాంతర ఉగ్రవాదానికి తాము బాధితులమని, ఉగ్ర చర్యలతో బాధితులమని పేర్కొన్న ఆమె ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నామని, ఉగ్ర సంస్థలకు నిధులు సమకూరుస్తున్నట్లు ఇటీవల పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చేసిన మాటల్ని యావత్ ప్రపంచం వింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న వారు బహిరంగంగా అంగీకరించకపోయినా ఎవరూ ఆశ్చర్యపోయేది లేదు. పాక్ ఎంత మోసపూరిత దేశమో దీన్ని బట్టి ప్రపంచానికి మరోసారి స్పష్టమైంది. ఆ దేశం అంతర్జాతీయంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రపంచం ఇకపై కళ్ళు మూసుకొని కూర్చోదు అంటూ హెచ్చరించారు. భారత్పై నిరాధారిత ఆరోపణలు చేయడానికి ఈ అంతర్జాతీయ వేదికను Pakistan దుర్వినియోగం చేస్తుందని నిప్పులు చెరిగారు. ప్రధానంగా Pakistan ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. అందుకే పహల్గాం ఉగ్రదాడితో పాటు 2008లో జరిగిన 26/11 ముంబై అటాకులు కూడా ఆవిడ ప్రస్తావించారు. దీనికి Pakistan ఏ బాధ్యత వహించాలని ఆవిడ డిమాండ్ చేశారు. ఈ మేరకు Pakistan రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ వీడియోను కూడా ఆవిడ అక్కడ బహిర్గతం చేశారు. తాము ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్నట్లు బహిరంగంగానే Pakistan తెలియజేస్తుందని, ఇందులో ఆశ్చర్యానికి గురిచేసే ఏ ఒక్క అంశం కూడా లేదని, ఉగ్రవాద సంస్థలకు మద్దతు ఇచ్చి వారందరికీ నిధులు సమకూర్చి శిక్షణ ఇవ్వడం సహా ప్రతి ఒక్క యాక్షన్ ఆఫ్ ప్లాన్ Pakistan నుంచే ఎగ్జిక్యూటివ్ అవుతుందని ఆవిడ దుయ్యబట్టారు. అయితే భారత్ గత కొన్నేళ్లుగా ఉగ్రవాద సరిహద్దు బాధిత దేశంగా ఉందని ఆవిడ మరోసారి ప్రపంచ దేశాలకు వివరించారు. దీనికి సంబంధించి Pakistan చేసే ఆరోపణలన్నీ నిరాధారితమేనని, దీనికి సంబంధించి Pakistan పై కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ Pakistan చేస్తున్న ప్రతి ఒక్క చర్యకు సంబంధించి ప్రపంచమే Pakistan పై తిరగబడే సమయం ఆసన్నమైందని ఆవిడ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇంకా ఎక్కువ రోజులు Pakistan చర్యలను చూస్తూ భారత్ ఊరుకోదని, నంగనాచి వేషాలు వేస్తే నరుకుతామని చెప్పేసి ఆవిడ చాలా క్లారిటీ ఇచ్చారు.
Subscribe to One India and never miss an update.